చాలా సందర్భాల్లో మనం ఇతరుల వాహనాలను తీసుకొని మనం వాటిని ఉపయోగించుకుంటూ ఉంటాం. అయితే అనుకోని పరిస్థితుల్లో ప్రమాదం జరిగినప్పుడు ఒకవేళ ఆ వ్యక్తి మరణిస్తే ఇన్సూరెన్స్ క్లెయిమ్కి సంబంధించి చాలా రకాల డౌట్స్ కూడా ఉంటూ ఉంటాయి. ఆ వ్యక్తికి insurance వస్తుందా లేదా అనేటువంటి సందర్భంలో కూడా మనం కోర్టులను కూడా ఆశ్రయిస్తూ ఉంటాం. అయితే ఈ మధ్య madras high court ఒక కీలకమైనటువంటి జడ్జ్మెంట్ ఇచ్చింది. ఇంతకీ ఆ కేసు ఏంటి? ఆ మరణించినటువంటి వ్యక్తి అంటే ఈ యాక్సిడెంట్లో మరణించినటువంటి వ్యక్తికి insurance వచ్చిందా లేదా తెలుసుకున్నటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో మాట్లాడనుకున్నారు supreme court advocate రంగు సతీష్ గారు. ఒకసారి మాట్లాడదాం. సతీష్ గారు, హాయ్ అండి.
Hello sir.
మనం ఇన్సూరెన్స్ క్లెయిమ్ సంబంధించి ఒక కీలకమైనటువంటి జడ్జ్మెంట్ చూసాం, మన madras high court ఇచ్చింది. సో యాక్చువల్గా ఆ కేసు ఏంటండి?
గత కొన్ని సంవత్సరాల నుంచి సార్ నేను చూస్తున్నాను, అతి రిపీటెడ్గా ఒక advocate కాడికి వచ్చే కేసెస్ ఏవి అని అంటే మోటార్ వెహికల్ యాక్సిడెంట్ కేసు చాలా కామన్ హ్యాపెనింగ్ అయిపోయింది.
Okay
మీరు తెలంగాణలో చూస్తే స్టాటిస్టిక్స్లో ఆన్ యావరేజ్ ప్రతిరోజు ఒక ఇరవై ఐదు యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి.
okay
అదేవిధంగా మిగతా స్టేట్స్ మొత్తానికి చూసుకుంటే స్టాటిస్టిక్స్ చాలా వరకు పెరుగుతున్నాయి. అంటే అది రోడ్ సేఫ్టీ మెజర్మెంట్ తీసుకోకపోవడం కానీ, లేదు అని అంటే డ్రింక్ అండ్ డ్రైవ్ కావచ్చు కానీ, లేకపోతే డ్రగ్ అబ్యూజ్ చేసుకుంటూ వెహికల్ని నడపడం కానీ, ఆ సిచ్యువేషన్స్లలో ఏమవుతుందనంటే వెహికల్ ఓనర్ ఎవరైతే వెహికల్ నడుపుతాడో అతనే కాకుండా వేరే వాళ్ళ యొక్క లైఫ్ని కూడా ఎండేంజర్లో పెట్టడము.
అవును
సో దీనికి సంబంధించి madras high court ఏం చెప్పిందనంటే, అసలు యాక్చువల్ కేసు ఏంటి అని అంటే, ఒక బ్రదర్ ఉన్నారు. వాళ్ళ బ్రదర్ దగ్గర అతను ఒక వెహికల్ తీసుకొని వెళ్తాడు బయటికి.
okay
వెళ్ళినప్పుడు అకస్మాత్తుగా ఒక యాక్సిడెంట్ జరగడం వల్ల అతను చనిపోతాడు. చనిపోయిన తర్వాత ఎవరైతే చనిపోయిన పర్సన్ వాళ్ళ వైఫ్ ఉన్నారో ఆమె కోర్టును అప్రోచ్ అవుతుంది.
okay
ఏ సెక్షన్ కింద? Section one sixty three A of motor vehicles act కింద. ఆ సెక్షన్ ఏం చెప్తుంది అని అంటే, ఒకవేళ యాక్సిడెంట్ అయి ఒక పర్సన్ పర్మనెంట్ డిసెబిలిటీ ఉన్నా లేదా చనిపోయినా కానీ వాళ్ళకు కాంపెన్సేషన్ ఇవ్వాలి అని చెప్పి. సో ఆమె వాళ్ళ వైఫ్ ఎవరైతే ఉన్నారో, ఆ డిసీజ్డ్ పర్సన్, ఆ చనిపోయిన వాళ్ళ వైఫ్ ఎవరైతే ఉన్నారో ఆమె కోర్టుని అప్రోచ్ అవ్వడం జరిగింది. insurance కంపెనీ మీద కేసు వేయడం జరిగింది.
okay
ఏమనంటే, నా హస్బెండ్ యాక్సిడెంటల్గా చనిపోయిండు యాక్సిడెంట్ వల్ల, సో నాకు కాంపెన్సేషన్ కావాలి అని చెప్పి.
okay
but high court ఏం చెప్పిందనంటే, anybody who borrows a vehicle either from his friends or from the family members, he can be assumed as a person who fulfills the shoes of the owner.
okay okay
అంటే మనము మన మనము వేరే వాళ్ళ కార్ని బారో చేసినా కానీ మనం కూడా ఒక ఓనర్ అవ్వడము.
ఓనర్ లాగానే ప్రెజ్యూమ్ చేసి ఈ పర్టిక్యులర్ కాంపెన్సేషన్ ఇయ్యము అని చెప్పినారు.
Okay
ఎందుకంటే వన్ సిక్స్టీ త్రీ ఏ అనే సెక్షన్ ఏం చెప్తుంది అంటే థర్డ్ పార్టీ క్లెయిమ్స్, యాక్సిడెంట్ వల్ల వేరే పర్సన్ ఎవరైతే రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్ళొచ్చు, వేరే వెహికల్లో పోవచ్చు, మన యొక్క వెహికల్ యాక్సిడెంట్ వల్ల వేరే పర్సన్ చనిపోతే ఆ third party can claim the insurance and they can claim the compensation, but not the owner or anybody who borrowed my car or any driver of my car.
okay okay
They cannot claim insurance.
okay so జనరల్గా అంటే ఈ ఇక్కడ ఈ సిచ్యువేషన్ చూసుకుంటే మిస్టేక్ ఎవరిది అనే పాయింట్ అసలు ఎవరు ఇక్కడ కన్సిడర్ అవ్వదా, ఎట్లా ఉంటుంది?
చాలా బెస్ట్ క్వశ్చన్ సార్. ఇది చాలామంది కన్ఫ్యూజ్ అయ్యే క్వశ్చన్. ఇది వన్ సిక్స్టీ త్రీ ఏం ఏ ఏం చెప్తుందంటే నో ఫాల్ట్ లయబిలిటీ. ఇక్కడ మీరు విక్టిమ్ తరపున పర్సన్, విక్టిమ్ చనిపోయినారు, మీరు వాళ్ళ బ్రదర్, మీరు కోర్టుకి వెళ్ళి కాంపెన్సేషన్ కోసం వెళ్తారు.
Okay
insurance company ఏమంటది, మీ వ్యక్తి ఎవరైతే ఉన్నారో తాగేసి డ్రైవింగ్ చే తాగేసి నడవడం కానీ, తాగేసి ఉన్నప్పుడు డ్రైవింగ్ సరిగ్గా చేయకపోవడం వల్ల మా క్లయింట్ ఎవరైతే ఉన్నారో యాక్సిడెంట్ చేసినారు అని చెప్పి ఆ లయబిలిటీని అవాయిడ్ చేయడం జరుగుతుండే.
ఓకే
కానీ అమెండ్మెంట్స్ వల్ల ఇది ఏం చేసినారంటే నో ఫాల్ట్ లయబిలిటీ. అక్కడ మీ తప్పు ఉండొచ్చు, నా తప్పు ఉండొచ్చు, ఎవరి తప్పని ఉండొచ్చు, కానీ you are eligible for the compensation అని చెప్పి క్రిస్టల్ క్లియర్గా చెప్తుంది.
okay okay
దాన్ని నో ఫాల్ట్ లయబిలిటీ అంటాము.
okay అంటే జనరల్గా ఇప్పుడు యాక్సిడెంట్ చేసిన వ్యక్తి లేదంటే యాక్సిడెంట్కి గురి కాబడే వ్యక్తి ఇద్దరు కూడా ఈ కాంపెన్సేషన్ అడిగేటువంటి అవకాశం ఉంటుంది. అంటే insurance క్లెయిమ్ చేసుకునేటువంటి అవకాశం ఏ సందర్భంలో అయినా ఉత్పన్నం అవుతుందా?
హండ్రెడ్ పర్సెంట్. ఏంటనంటే మనకు ఈ నో ఫాల్ట్ లయబిలిటీలో నెగ్లిజెన్స్ ఆస్పెక్ట్ అనేది కన్సిడర్ చేయము కాబట్టి hundred percent they can claim the insurance.
ఓకే. అంటే ఇద్దరు insurance అడగొచ్చా లేదంటే ఓన్లీ?
అంటే ఇప్పుడు పర్టికులర్ ఎవరైతే పర్సన్ థర్డ్ పార్టీ పర్సన్ ఎవరైతే ఉన్నారో చనిపోయినారు, చనిపోయినప్పుడు ఆ డ్రైవింగ్ చేసిన పర్సన్ అతని నుంచి కాంపెన్సేషన్ క్లెయిమ్ చేయొచ్చు, ఆ వెహికల్కి ఉన్న insurance కంపెనీని కూడా పార్టీ చేసి వాళ్ళ దగ్గర నుంచి కూడా కాంపెన్సేషన్ క్లెయిమ్ చేయొచ్చు.
ఓకే ఓకే okay
Hundred percent she can claim or he can claim from two parties, owner of the car, so do the insurance company.
okay okay అంటే ఒకవేళ ఆ వాహక వాహనానికి insurance ఉంటే ఇప్పుడు మనం మాట్లాడుకున్నంత వర్తిస్తుంది. ఒకవేళ ఆ వెహికల్కి insurance లేకుంటే అంటే అవతల వ్యక్తికి ఎవరు చెల్లించాలి insurance? అంటే వెహికల్ యాక్చువల్ ఓనరా లేదంటే ఎవరైతే వాహనం నడుపుతున్నారో ఆ వ్యక్తి చెల్లించాలి?
గుడ్ క్వశ్చన్ సార్. ఇక్కడ వాహనం నడుపుతున్న వ్యక్తి మీద స్క్వేర్లీ లయబిలిటీ అనేది ఉంటుంది.
ఓకే
ఎందుకనంటే ఆ మూమెంట్లో అతని ప్రజెన్స్ ఆఫ్ మైండ్ తోటి నెగ్లిజెంట్గా నడిపినాడా లేకపోతే సేఫ్టీ స్టాండర్డ్స్ తోటి నడిపినాడా అనేది ఇంపార్టెంట్. insurance ఉన్నప్పుడు insurance కంపెనీ ఆ బర్డెన్ తీసుకుంటుంది.
ఓకే
ఈ కాంపెన్సేషన్ పే చేయడానికి. ఇప్పుడు తీసుకొని సిచ్యువేషన్స్లో ఏంటనంటే స్క్వేర్లీ ఆస్తులు అమ్మన్నా, కిడ్నీలు అమ్మన్నా, బంగారు అమ్మన్నా హండ్రెడ్ పర్సెంట్ ఎవరైతే విక్టిమ్ ఉన్నారో వాళ్ళకు కాంపెన్సేషన్ ఇవ్వాల్సిన అవసరం ఉంది.
ఓకే. అంటే జనరల్గా ఈ ఈ ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకునేటప్పుడు ఎట్లా అంటే దేని మీద ఆధారపడి ఇన్సూరెన్స్ కంపెనీలు అంటే ఎలాంటి సిచ్యువేషన్ అంటే అక్కడ జరిగినటువంటి డ్యామేజ్నా, సో దేన్ని ఆధారంగా చేసుకొని ఇన్సూరెన్స్ అనేది డిసైడ్ అవుతుంది?
Hundred percent it's a good question. కొన్నిసార్లు మనం టెక్నికల్గా మాట్లాడాల్సిన అవసరం ఉంటుంది. మోటార్ వెహికల్స్ యాక్ట్లో సెకండ్ స్కెడ్యూల్ అనేది ఉంటుంది. ఇప్పుడు ఒక పర్సన్ ఇరవై సంవత్సరాల వ్యక్తి చనిపోయినారు, ముప్పై సంవత్సరాల వ్యక్తి చనిపోయినారు, నలభై ఐదు సంవత్సరాల వ్యక్తి చనిపోయినారు, అరవై సంవత్సరాల వ్యక్తి చనిపోయినారు.
ఓకే.
సో ఇప్పుడు ఇరవై సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల వరకు ఎవరు చనిపోయినా అంతే కాంపెన్సేషన్ ఉంటుందా, లేకపోతే డిఫరెన్షియేషన్ ఆఫ్ కాంపెన్సేషన్ ఉంటుందా అనేది ఇంపార్టెంట్ క్వశ్చన్.
అవును.
సెకండ్ స్కెడ్యూల్ ఏం చెప్తుంది అని అంటే ఒక ఇరవై ఐదు సంవత్సరాలు చేసే ఒక జాబ్ హోల్డర్ ఉండు, అతనికి పర్ యానం అంటే సంవత్సరపు ఆదాయం నలభై వేలు ఉంది.
ఓకే.
ఆ నలభై వేలు కన్సిడర్ తీసుకొని ప్లస్ ఆయన యొక్క వర్కింగ్ కెపాసిటీ ఇంకా ఎన్ని సంవత్సరాలు ఉంది అవి కూడా కన్సిడరేషన్లోకి తీసుకొని, ఒకవేళ ఈయన మెడికల్ ఎక్స్పెన్సెస్ పెడితే మెడికల్ ఎక్స్పెన్సెస్కి, అదే విధంగా ఇప్పుడు చనిపోయిన తర్వాత ఫ్యూనరల్ ఎక్స్పెన్సెస్ కూడా ఉంటాయి.
అవును.
సో ఆ ఫ్యూనరల్ ఎక్స్పెన్సెస్ కూడా అన్నీ క్యాలిక్యులేట్ చేసుకొని ఇస్తారు. కాబట్టి age is a major factor and the job he does.
Okay.
So ఇవన్నీ కూడా సెకండ్ స్కెడ్యూల్ ఫార్ములా అంటాం మనం.
ఓకే. ఒకవేళ ఆ వ్యక్తి మీరు ఇప్పుడు చెప్పినట్టు ఆ వ్యక్తి ఎలాంటి జాబ్ చేయలేదు అనుకోండి, చదువుకుంటున్నారు అనుకోవచ్చు, ఆ సందర్భంలో కూడా కోర్టులు ఎట్లా డిసైడ్ చేస్తారంటారు?
Hundred percent whether he has any property in his name or not. ఏంటనంటే ఏమీ లేని పర్సన్ నుంచి మనము ఏమి గుంజుకోలేం.
అవును.
మీరు కిడ్నీని అమ్మి పైసలు కట్టు అని కోర్టు ఎప్పుడు కూడా అనదు. అతని యొక్క ఎఫోర్డబిలిటీని కూడా కన్సిడరేషన్లోకి తీసుకొని కాంపెన్సేషన్ అనేది క్యాలిక్యులేట్ చేయడం జరుగుతుంది.
ఓకే. సో జనరల్గా ఇప్పుడు చాలామందికి మనం వెహికల్స్ ఇస్తూ ఉంటాం కానివ్వండి, రిలేటివ్స్ కానివ్వండి. సో ఈ వెహికల్ ఇచ్చేటప్పుడు సో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
స్టేట్ గవర్నమెంట్ రూల్స్ కూడా ఉన్నాయండి. మోటార్ వెహికల్స్ యాక్ట్ అనేది central legislation and state government కూడా time and again guidelines అనేది తీసుకొస్తుంది. ఏంటనంటే మీరు ఒక టూ వీలర్ కొనేసి ఒక జల్సాల కోసం తిరగడమే కాదు, ఆ జల్సాల కోసం తిరిగిన ఒక అవసరం కోసం తిరిగిన వేరే పర్సన్ రోడ్డు మీద ఉంటారు కాబట్టి యాక్సిడెంట్ అనేది ఎప్పుడు జరుగుతుందో ఎవరికి తెలియదు కాబట్టి ఇన్సూరెన్స్ అనేది మ్యాండేటరీ.
ఓకే.
అందుకే మనం చూసినట్టయితే రోడ్డు మీద కూడా మనల్ని ఆపినప్పుడు మన యొక్క ఆర్సీ లేదా ఇన్సూరెన్స్ ఉందా లేదా అనేది చూస్తారు. ఇన్సూరెన్స్ రెండు రకాలు.
ఓకే.
ఒకటేమో డైరెక్ట్ insurance. సో మనకు వెహికల్ యాక్సిడెంట్ అయిందనుకోండి, వెహికల్ యాక్సిడెంట్ అయితే ఆ వెహికల్ కోసం క్లెయిమ్ చేయొచ్చు.
అవును.
ఇంకోటి third party insurance అనేది ఉంటుంది. థర్డ్ పార్టీ insurance అంటే మనం వేరే వాళ్ళకి వెళ్ళి యాక్సిడెంట్ చేసినప్పుడు ఆ థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ని యూజ్ చేసుకొని మన insurance కంపెనీ వాళ్ళ కాంపెన్సేషన్ పే చేస్తుంది.
అవును.
అందుకే ఇప్పుడు మ్యాండేటరీ రూల్స్ కూడా తీసుకొచ్చినారు.
ఓకే.
పర్టికులర్గా మీరు రెండు సంవత్సరాలు లేదా ఐదు సంవత్సరాలు బై డిఫాల్ట్ ఇది కట్టే ఎక్స్ షోరూమ్ ప్రైస్కి మీరు వెహికల్ తీసుకుపోవాలి అని చెప్పి రూల్స్ కూడా తీసుకొచ్చినారు.
ఓకే. ఓకే. అంటే ఇప్పుడు ఇక్కడ ఒక ఆస్పెక్ట్ మాట్లాడుకుంటే మనం వేరే వ్యక్తికి వెహికల్ ఇచ్చాం. సో ఆ వ్యక్తి మైనర్ అనుకోండి. సో ఆ సందర్భంలో అతను పే చేయలేడు కాబట్టి సో అప్పుడు ఎట్లా ఉంటుంది ఒకవేళ ఆ వ్యక్తి మైనర్కి మనం వెహికల్ ఇచ్చినప్పుడు యాక్సిడెంట్ చేసి?
హండ్రెడ్ పర్సెంట్ అది చాలా ఆఫెన్గా జరిగే విషయాలు. ఏంటనంటే సెవెంత్ క్లాస్లో మనం పిల్లోడికి వెహికల్ ఇచ్చేసి చూసినారా నా కొడుకు డ్రైవింగ్ చేస్తుండు, నా కొడుకు ఇంత బుల్లెట్ నడుపుతుండు ఏడో తరగతికి అని చెప్పి మనం కాలర్ లెగేసుకునే సిచ్యువేషన్స్ కూడా ఉంటాయి.
అవును. అవును.
ఇక్కడ ఏంటి అని అంటే మైనర్ దగ్గరకు వచ్చే వరకు మైనర్ తోటి ఏ కాంట్రాక్ట్ చేసుకున్నా కానీ అది వాయిడ్ కాంట్రాక్ట్.
ఓకే.
సో ఆయన కన్సెంట్ ఇచ్చి నేను సేఫ్గా పోయి వచ్చా అని చెప్పినా కానీ అతనిది వ్యాలిడ్ ఉండదు. కాబట్టి ఎవరైతే ఓనర్ ఆఫ్ the vehicle ఉన్నారో owner of the vehicle needs to bear the responsibility squarely upon him.
okay. అంటే యాక్చువల్గా insurance కంపెనీలు అనేవి దాదాపుగా insurance అనేది తగ్గించడానికి వాళ్ళు ప్రయత్నిస్తూ ఉంటారు. సో జనరల్గా మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటే ఒక insurance policy తీసుకునేటప్పుడు ఈ థర్డ్ పార్టీ కానివ్వండి, వెహికల్కి సంబంధించి కానివ్వండి, సో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
Hundred percent sir, good question. ఎందుకనంటే ఎవ్రీ అదర్ డే నిర్మలా సీతారామన్ గారు రిలీవ్ చేస్తున్న ఫారెన్ రెగ్యులేషన్స్ ప్రకారం ఎన్నో కంపెనీస్ వస్తున్నాయి అబ్రాడ్ నుంచి.
అవును.
ప్రతి ఒక్క రోజు కొత్త కంపెనీస్ వస్తున్నాయి. ఇంకా ఈ జిఎస్టీ తీసేయడం వల్ల ఇంకా కంపెనీస్ పుట్టుకొస్తున్నాయి. ఇండియన్ కంపెనీస్ తోటి ఫారెన్ కంపెనీస్ కొలాబరేట్ చేసుకుంటూ insurance ఫీల్డ్లోకి వచ్చినారు. బట్ మనం గమనించాల్సిన విషయం ఏంటి అని అంటే insurance అనేది చాలా ఇంపార్టెంట్ టాపిక్. మనం ఇచ్చే ప్రీమియంకి ఎన్నో లక్షల కోట్లు రిటర్న్ ఇవ్వాల్సి వస్తుంది.
అవును.
అట్లాంటప్పుడు మనము ఆ క్లెయిమ్ రేషియో అనేది చూడాల్సిన అవసరం ఉంటుంది.
ఓకే.
ఏ insurance కంపెనీ నుంచి కొంటున్నారో దాని యొక్క క్లెయిమ్ రేషియో గత ఐదు సంవత్సరాలలో ఎట్లుంది, చాలా వరకు క్లెయిమ్ రిజెక్టెడ్ ఉంటాయి, ఎంత రిజెక్టెడ్ లిస్ట్ ఉంది, అండ్ ఫేర్గా ఒక పర్సన్ రైట్ఫుల్గా ఉన్నా కానీ వాళ్ళ యొక్క రిజెక్షన్ లిస్ట్ ఏంది, అవన్నీ కూడా తెలుసుకొని మనము ఒక బెస్ట్ insurance కంపెనీకి వెళ్ళి మన యొక్క మోటార్ వెహికల్ insurance అనేది తీసుకోవాల్సిన అవసరం ఉంది.
ఓకే. అవును. ఓకే. అంటే ఇప్పుడు మనం ఏదైనా పాలసీ తీసుకునేటప్పుడు చాలా రకాల రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి, మనం అవన్నీ చదవము. సో జనరల్గా ఒక పాలసీ తీసుకునేటప్పుడు ఎట్లా అంటే ఒక బెస్ట్ అడ్వైస్ కావాలంటే ఎట్లా అంటే?
Hundred percent sir. ఇప్పుడు third party insurance ఒకవేళ నేను యాక్సిడెంట్ చేశాను అని అనుకుంటే నా నేను ఒక్క రూపాయి కట్టకుండా మొత్తం కూడా నా insurance కంపెనీ కడుతుంది అనే ఆబ్లిగేషన్స్ వాళ్ళు ఒకవేళ తీసుకున్నారు అని అంటే that is the best insurance company to go with.
Okay. So ఇక్కడ ఈ మధ్యన మనం దాదాపు యాక్సిడెంట్స్లో చాలా పార్ట్ అంతా కూడా డ్రింక్ అండ్ డ్రైవ్ ద్వారా అవుతుంది. సో డ్రింక్ అండ్ డ్రైవ్కి సంబంధించి ఏమన్నా దాంట్లో insurance క్లెయిమ్కి సంబంధించి అంటే insurance తీసుకునేటప్పుడు ఏమన్నా సపరేట్గా రూల్స్ ఉంటాయి?
హండ్రెడ్ పర్సెంట్. ఇది రెలవెన్సీ ఆఫ్ టాపిక్ కాకపోయినా నేను ఒక వన్ మినిట్ చెప్తాను. చాలా వరకు insurance కంపెనీస్ ఏం చేస్తున్నాయనంటే ఈ టర్మ్ insurance, ఒకవేళ చనిపోయినారు పర్సన్, చనిపోయినా కానీ టర్మ్ insurance కోసం అని చెప్పి కోటి రూపాయలు, లైఫ్ insurance కోసం అని కోటి రూపాయల కోసం అని వీళ్ళు క్లెయిమ్కి వెళ్తారు. ఇది రీసెంట్గా జరిగిన స్టోరీ అండ్ నాకు వచ్చింది ఆ కేసు కూడా.
ఓకే.
అతను తాగలేడు ఆ రోజు, తాగలేడు, అతని మీద insurance ఉంది, టర్మ్ insurance ఉంది వన్ క్రోర్కి.
ఓకే. ఓకే. యాక్సిడెంట్ అయింది.
యాక్సిడెంట్ అయింది, చనిపోయినాడు.
ఓకే.
సో మెట్రో పిల్లర్ గుద్దుకున్నాడు, చనిపోయినాడు. ఇప్పుడు వాళ్ళ వైఫ్ వెళ్ళి insurance కంపెనీని అడిగితే తాగలేడు అని చెప్పి నీకు ఆడ ఏమి రుజువు ఉంది అని అడుగుతున్నారు.
Proof sir.
తాగలేడు అని ఎట్లా చెప్పొచ్చు?
అవును.
మనిషి కాలిపోయిండు, అక్కడ శ్మశాన వాటికలో దహనం చేసినాం మనము.
ఓకే.
ఆ పర్సన్ని తీసుకొచ్చి అయితే నేను తాగలేను, నా పెళ్ళానికి అయితే ఈ insurance ఇయ్యి అని చెప్పలేడు కదా.
అవునవును.
అంటే మన మీదనే రివర్స్ పెడుతున్నారు.
ఓకే.
అతను ఆ మూమెంట్లో తాగలేడు అని మీకు ఏమి రుజువు ఉంది అని చెప్పి.
Okay.
How can you prove that?
అవును.
Can you prove that?
లేదు.
Nobody can prove. ఎందుకు అని అంటే ఫ్యూనరల్ అయిపోయింది and he is not tested.
okay.
కాబట్టి అందరికీ ఒక సలహా ఏంటి అని అంటే, ఎప్పుడైతే యాక్సిడెంటల్ డెత్ జరిగిందో, లైఫ్ insurance ఉన్నా టర్మ్ insurance ఉన్నా, చనిపోయిన టెరిటోరియల్ జ్యూరిడిక్షన్ పోలీస్ స్టేషన్కి వెళ్ళండి ఫస్ట్ థింగ్.
ఓకే.
ఆ పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ చేయించండి. ఎఫ్ఐఆర్ చేసినప్పుడు ఆ మెడికల్ టెస్ట్ చేసినప్పుడు he is under the supervision of alcohol or not అనే రిపోర్ట్ వస్తుంది.
ఓకే.
సో ఆ రిపోర్ట్ ఉంది అని అంటే one hundred percent you will claim the insurance.
అవును. సో చాలా సందర్భాలు మనం చూస్తూ ఉంటాం, ఒక పెద్ద వెహికల్ని ఒక పెద్ద వెహికల్ ఒక చిన్న వెహికల్ని గుద్దినప్పుడు లేదంటే ఒక వ్యక్తిని గుద్దినప్పుడు సో ఆటోమేటిక్గా అందరూ కూడా పెద్ద వెహికల్ తప్పు అనేటువంటి ఒక భ్రమలో ఉంటారు. సో insurance క్లెయిమ్ చేసుకునేటప్పుడు మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
హండ్రెడ్ పర్సెంట్ సార్. ఏంటనంటే అందుకే మనకి ఇది వన్ సిక్స్టీ త్రీ అనేది no fault liability.
Okay.
So irrespective of the negligence of either the big vehicle or the small vehicle, irrespective of the negligence the victim needs to claim the compensation.
అవును. Okay.
ఎవరైతే చనిపోయిన వ్యక్తి ఉన్నారో, ఎవరైతే పర్మనెంట్ డిసేబిలిటీకి గురైనారో, irrespective of the negligence of the person, ఇతను తాగి రోడ్ దాటడం కావచ్చు, లేకపోతే అతను తాగి రోడ్ నడిపించడం కావచ్చు, ఏ సిచ్యువేషన్లో కానీ ఇతనికి కాంపెన్సేషన్ వచ్చే విధంగానే వన్ సిక్స్టీ త్రీ ఏని డిసైడ్ చేసినారు.
అవును. Okay.
One sixty six అని ఉంటుంది, అది fault liability.
Okay. So right, thank you.
Sure sir.
సో ఇది ఓవరాల్గా చూసుకున్నట్లయితే వేరే వాళ్ళ వెహికల్ తీసుకొని మనం యాక్సిడెంట్ చేస్తే ఖచ్చితంగా మనం ఆ వెహికల్ యాజమానిగానే పరిగణించబడతామని రంగు సతీష్ గారు అయితే చెప్తున్నారు. ఇక insurance పాలసీలు తీసుకునేటప్పుడు కానివ్వండి, insurance క్లెయిమ్లు చేసుకునేటప్పుడు కానివ్వండి, సో అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా వెహికల్ insurance కానివ్వండి, లేదంటే third party insurance కానివ్వండి, సో వీటికి సంబంధించినటువంటి అన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ తెలుసుకున్న తర్వాతనే ఈ insurance తీసుకోవాలి. లేదంటే చాలా ఇబ్బందులకు గురికావాల్సి వస్తుందని కూడా ఆయన అయితే సలహా ఇస్తున్నారు. జాన్రాజ్తో శ్రవణ్, abn Andhra Jyothi, హైదరాబాద్.